హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నాను, ఒకసారి చూడండి. భూగోళం, చరిత్ర, పౌర్ణీతి శాస్త్రము, అర్థశాస్త్రం మొదలైన వాటిల్లో కలిసిన సాంప్రదాయక భూమికను సాంఘిక శాస్త్రం పూర్తి చేస్తుంది అని అన్నవారు ఎవరు? ఎవరన్నారు అంటే ఎస్ఈసి, మాధ్యమిక కమిటీ, డాక్టర్ లక్ష్మీస్వామి మొదలియారు, వీళ్ళ ముగ్గురు కూడా అన్నారండి. అయితే ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అనమాట, వీళ్ళందరూ పైవన్నీ. కొఠారీ కమిషన్కు ఏమని పేరు? భారతీయ విద్యా కమిషన్ అని పేరు. కొఠారీ కమిషన్ పనిచేసిన కాలం ఏది? 1964, 1966. భారతీయ విద్యా విధానంలో సాంఘిక శాస్త్రం అనే పదం నూతనమైనది అని పేర్కొన్నది ఎవరు? సెకండరీ విద్యా కమిషన్. కీలక అంశాల పట్ల విద్యార్థుల్లో చైతన్యం తీసుకొని రావడమే సాంఘిక అధ్యయనం అని పేర్కొన్నది ఎవరు? 1986 జాతీయ విద్యా విధానం పేర్కొందనమాట. Second one answer. మానవుడి కార్యకలాపాల్లో సామాజిక సాంస్కృతిక విషయాలను చర్చించేదే సామాజిక శాస్త్రం అని పేర్కొన్నది ఎవరు? న్యూ ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా పేర్కొంది. వ్యక్తికి వ్యక్తికి గల సంబంధాన్ని ప్రత్యేకంగా తెలుపుతూ మానవ సమాజ ఆవిర్భావము, వ్యవస్థీకరణము, వికాసానికి సంబంధించిన విషయాంశాలను కలిగిన శాస్త్రాన్ని సామాజిక శాస్త్రాలుగా నిర్వచించిన వారు ఎవరు? బైనింగ్ రిబైనింగ్ నెంబర్ 1 నిర్వచించారు. బైనింగ్ రిబైనింగ్ నిర్వచించారు. గతానికి చెందిన విషయాలను శాస్త్రీయంగా వివరించి నేటి సమస్యలకు గల కారణాలను, పరిష్కారాలను సూచించే పాఠ్య విషయం ఏది? చరిత్ర. ఈ క్రింది వాక్యంలో సాంఘిక శాస్త్ర పరిధికి సంబంధించిన వాస్తవము ఏది? ప్రపంచమంతా విశాలమైనది, చరిత్ర అంతటి సుదీర్ఘం. ఇది సంబంధించిన వాస్తవం అన్నమాట. వీటన్నిటిలోని సాంఘిక శాస్త్రం వ్యక్తులు, వ్యక్తుల మధ్య, వ్యక్తులు పరిసరాల మధ్య గల సంబంధాన్ని, బాంధవ్యాలను అధ్యయనం చేయ శాస్త్రము. కాబట్టి ఏమని పిలవడంలో అతిశయోక్తి లేదు. మానవ అధ్యయన శాస్త్రం అని పిలవడంలో అతిశయోక్తి లేదనమాట. Second one answer. పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని పేర్కొన్నది ఎవరు? గాంధీజీ. విద్యార్థుల్లో భావోద్వేగాలను నియంత్రిస్తూ ప్రేమ, దయ, నైతిక విలువలు, ఆచరణ, యువత పెడమార్గంలో వెళ్లకుండా కావలసిన మార్గ నిర్దేశాలను పెంపొందించే పాఠ్య విషయం ఏది? సాంఘిక శాస్త్రమేనండి.
వివిధ సామాజిక విషయాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాలని ఏమంటారు? సాంఘిక శాస్త్రం అంటారు. సామాజిక శాస్త్రానికి ఉదాహరణ ఏది? సమాజ శాస్త్రము, తత్వశాస్త్రము, మనస్తత్వ శాస్త్రం. ఇవన్నీ సామాజిక శాస్త్రానికి ఉదాహరణేనండి పైవన్నీను. విద్యార్థుల్లో దేశభక్తి, సహజీవనము, సోదరభావము పెంపొందింపజేయు పాఠ్య విషయము ఏది? సాంఘిక శాస్త్రం. సామాజిక శాస్త్రాలకు సంబంధించిన అంశము ఏది? సామాజిక శాస్త్రాలు సిద్ధాంతపరమైనవి. Fourth one answer. వీటిల్లో సామాజిక శాస్త్రాలకు సంబంధించి తప్పు అంశం ఏది? వీటిల్లో సామాజిక శాస్త్రాలు సమైక్య విషయము, సామాజిక శాస్త్రాలు ఒక నిర్బద్ధ పాఠ్య విషయము, సామాజిక శాస్త్రాలు సరళంగా అర్థమయ్యే విషయము. ఇవన్నీ తప్పు అంశాలే పైవన్నీ అన్నమాట. సామాజిక శాస్త్రాలు సాంఘిక శాస్త్రముకు సంబంధించి సరైన వాక్యం ఏది? సామాజిక శాస్త్రాల పరిధి స్వల్పము, సాంఘిక శాస్త్ర పరిధి అనంతము. ఇది సరైన అంశము వీటన్నిటిలోని. సాంఘిక శాస్త్రముకు సంబంధించి వాస్తవ అంశము ఏది? సాంఘిక శాస్త్రం ప్రయోగాత్మక భావనలను కలుగజేస్తుంది. ఇది వాస్తవ అంశం వీటన్నిటిలో. సాంఘిక శాస్త్రంకు సంబంధించిన అంశం ఏది? ఇవన్నీ సాంఘిక శాస్త్రానికి సంబంధం లేనివేనండి. వయోజనుల కోసం ఉద్దేశింపబడినది, మానవ జ్ఞానాభివృద్ధికి తోడ్పడుతుంది, సైద్ధాంతిక భావనలను కలిగినది. ఇవన్నీ సంబంధం లేనివే, అందుకు పైవన్నీ. సాంఘిక శాస్త్ర విషయ భాగమునకు సంబంధించినది ఏది? ప్రయోగాత్మక భావన కలిగినది, పాఠశాల స్థాయి విద్యార్థులకు నిర్బంధ పాఠ్య విషయము, సమైక్య పద్ధతిలో బోధించబడుతుంది. పైవన్నీ. ఇవన్నీ సంబంధించినవే పైవన్నీ. Fourth one answer. సామాన్య శాస్త్రం యొక్క విషయ అంశం ఏది? ప్రయోగాత్మక పద్ధతిని కలిగినది, శాస్త్రీయ దృక్పథం కలిగి ఉంటుంది, పరిశీలన ప్రయోగాల ద్వారా నిర్ధారించబడుతుంది. పైవన్నీ. ఇవన్నీ కూడా ఫోర్త్ వన్ ఆన్సర్. సాంఘిక శాస్త్రం మొదటగా ఏ దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది? అమెరికాలో. సాంఘిక శాస్త్రం విద్యా ప్రణాళికలో మొదటిసారిగా ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? 1916లో. గాంధీజీ ప్రవేశపెట్టిన విద్యా విధానముకు ఏమని పేరు? వృత్తి విద్యా విధానము, నైతాతీయం, బేసిక్ విద్యా విధానం. ఇవన్నీను అండి పైవన్నీ అన్నమాట. మన దేశంలో సాంఘిక శాస్త్రం గురించి చర్చ ప్రారంభించింది ఎవరు? గాంధీజీ. సాంఘిక శాస్త్రం వల్ల విద్యార్థులకు కలిగే ప్రయోజనం ఏంటి? ఇవన్నీ సమాజం పట్ల బాధ్యత పెంచుతుంది, సామాజిక అనుభవాన్ని అందిస్తుంది, సామాజిక ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. పైవన్నీ. ఇవన్నీ కలిగే ప్రయోజనాలే. విద్యార్థుల జ్ఞాన సముపార్జన కుటుంబం నుంచి మొదలై విశ్వజనీన అంశాలను సృజిస్తుంది అని పేర్కొన్న కమిటీ ఏది? కొఠారీ కమిషన్. భూగోళం శాస్త్రం అనే పదం ఏ భాషా పదం నుంచి వచ్చింది? గ్రీకు. చరిత్ర అనే పదం ఏ గ్రీకు పదం నుంచి ఉద్భవించింది? హిస్టోరియా అనే గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. Second one answer. Historia అనగా అర్థమేమి? పరిశోధన, అన్వేషణ.
అంటే థర్డ్ వన్ ఆన్సర్ 1, 2 అనమాట. సివిక్స్ అనే పదం సివిస్, సివిటాస్ అనే రెండు పదముల కలయికతో ఏర్పడినదే. అయితే సివిస్ అనే అనగా పౌరుడు అని అర్థం. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తయారు చేయడంలో వారిలో ఉన్నతమైన శీల సంపదను పెంపొందించడం ఏ శాస్త్రం యొక్క లక్ష్యము? పౌరనీతి. అర్థశాస్త్రం ఏ గ్రీకు పదాల నుంచి వచ్చినది? ఒకియో ప్లస్ నామస్. Number 1 answer. ఒకియో నామస్ అనగా అర్థం ఏమిటి? గృహ నిర్వహణాధికారం. Number 1 answer. Geography అనగా భూమిని గురించి వర్ణించేది. Fourth one answer. ప్రపంచ స్థితిగతుల అవగాహన చేసుకోవడానికి, సాంఘిక రాజకీయ సమస్యలకు గల కారణాలను తెలుసుకోవడానికి తోడ్పడే శాస్త్రం ఏది? భూగోళ శాస్త్రం. ఏ శాస్త్రం లేకపోతే సాంఘిక పరిపూర్ణం కాదు? అర్థశాస్త్రం. సాంఘిక శాస్త్రం ఒక వ్యక్తిని స్వతంత్రమైన సమర్థుడైన పౌరుడిగా తయారు చేయాలని ఆశిస్తుంది. అయితే ఏ శాస్త్ర పరిజ్ఞానం లేకపోతే ఆ ఆశయం నెరవేరబడదు. అర్థశాస్త్రం లేకపోతే ఆ ఆశయం నెరవేరబడదు. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి మొదటిసారిగా పేర్కొన్నది ఎవరు? జీన్ బ్యాపిస్ట్ ఫోరియన్ మొదటిసారిగా పేర్కొన్నారనమాట. 1986లో తలసరి స్థూల జాతీయోత్పత్తి ఎన్ని డాలర్ల కంటే ఎక్కువగా ఉన్న దేశాలను తక్కువ అభివృద్ధి చెందిన దేశాలుగా ఐక్యరాజ్య సమితి వర్గీకరించింది? 40. Third one answer. ఆర్థిక సరళీకరణ కార్యక్రమంలో ప్రారంభమైన సంవత్సరం ఏది? 1991. భారతీయ సమాజం ఎదుర్కొనే సవాళ్లు ఏవి? ఇవన్నీనండి. కులతత్వం, అంటరానితనం, స్త్రీల పట్ల వివక్ష, బాలల హక్కులు, ఇవన్నీ ఎదుర్కొంటుంది పైవన్నీ. అస్పృశ్యతను ఒక పాపంగా అభివర్ణించింది ఎవరు? గాంధీజీ. మదర్ తెరీసా గౌరవార్థం ఏ ఏ దేశాల్లో ఆమె చిత్రంతో తపాలా బిళ్ళలు విడుదల చేశారు? భారతదేశము, స్వీడన్. 1, 2. Third one answer. అస్పృశ్యత పాటిస్తే ఏ చట్టం ద్వారా శిక్షార్హులు అవుతారు? పౌర రక్షణ చట్టం 1955 ద్వారా శిక్షార్హులు అవుతారు. Third one answer. వెట్టి చాకిరీకి గల కారణం ఏది? ఇవన్నీ వస్తాయండి పైవన్నీ కూడా. సాంఘిక శాస్త్ర మేధావులు ఎవరు? కొలంబస్, అమర్త్య సేన్, మదర్ తెరీసా, వీళ్ళందరూ మేధావులేనండి పైవారందరూ. Fourth one answer. Politics as a vocation గ్రంథకర్త ఎవరు? Max Weber. Karl Marx రచించిన గ్రంథం ఏది? The Communist Manifesto, Das Kapital. 1, 2. Third one answer. చతుర్విధ పురుషార్థాల్లో అర్ధ పురుషార్థం గురించి అర్థశాస్త్రంగా రచించినది ఎవరు? కౌటిల్యుడు. Second one answer. The Ideal of Justice గ్రంథకర్త ఎవరు? అమర్త్య సేన్. మదర్ తెరీసా జీవిత చరిత్రను రచించిన వ్యక్తి ఎవరు? Naveen Chawla. Number 1 answer.
ఇదండి డిఎస్సికి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు. నేను ఆల్రెడీ సైకాలజీకి సంబంధించి, అంటే చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించి, అలాగే తెలుగుకి సంబంధించినవి, అలాగే సోషల్ కంటెంట్కి సంబంధించినవి, అన్ని రకాల అన్ని సబ్జెక్టుల యొక్క ఇంపార్టెంట్ టాపిక్స్ అండ్ బిట్స్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి డిఎస్సికి సంబంధించినవి ఉంటాయన్నమాట. ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. చెక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.